భార్య ఓ స్వామి, రోజు మీరు భిక్షాటన చేసుకొస్తారు కదా, ఈ రోజు కూడా వెళ్ళి కొన్ని ఇళ్ళకు పోయి ఇంత భిక్షాటన రూపంగా ద్రవ్యం తీసుకొస్తే మనకి మనము వ్రతం చేస్తామని అన్నది. బ్రాహ్మణుడు అక్కడి నుంచి బయలుదేరినాడు. బయలుదేరి వీధిలో పోయి భిక్ష పెడుతున్నారు. ఒక రెండు ఇల్లు తిరగంగానే ఒక మహాతల్లి ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, ఒక్కసారి పడుకొని బ్రాహ్మణునికి సహస్ర నమస్కారం చేసింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈరోజు మీరు మేమిచ్చేటువంటి యొక్క ప్రతిరోజు కూడా ఈ మహాతల్లిని భిక్ష పెడుతున్నారు. ఏ రోజు కూడా అడిగినా కూడా భిక్షం పెట్టినటువంటి మహాతల్లి ఈ రోజు తనంతట తానే వచ్చి నాకు ఈ ద్రవ్యం ఇస్తుందంటే ఎంత నా గొప్పదైనమే ఉంది. ఆ యొక్క భగవంతుడే ఆమె చేత నాకు ఈ ద్రవ్యాన్ని ఇప్పించిన సంకల్పంతో ఆ బ్రాహ్మణుడు వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామగ్రి ఇంట్లో భార్యాభర్త చాలా సంతోషమైనారు. భక్తి శ్రద్ధలతో చాలా భక్తితో వ్రతం చేసినారు. స్వామి వెళ్ళి బ్రాహ్మణునికి అన్ని ఐశ్వర్యాలు కలిగేసినారు. బ్రాహ్మణుడు ఎంతకాలం అయితే భూమి మీద బతుకున్నాడు అంతకాలం కూడా ఈ వ్రతం చేయడం వల్ల అనేక సుఖం కలిగించి చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళారు. బ్రాహ్మణుడు ఈ వ్రతం ఆచరించాడు తప్ప భూలోకమున ఇంకా ఎవరెవరు ఈ వ్రతం చేస్తున్నాయా? బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతం చేసే సమయంలో ఒకనొక కట్టెలమ్ముకొని బ్రతికేవాడు అక్కడికి వచ్చి దండం పెట్టి, ఓ బ్రాహ్మణోత్తమ మహానుభావ, మీ ఇంట్లో మీరు ఏదో పూజ చేస్తున్నారు, మీరు చేసేటువంటి యొక్క పూజ ఏమిటి? ఈ పూజ చేస్తే మనకి ఏమైనా ఫలితం కలుగుతుందని ప్రశ్నించారు. లేచి, ఓ కట్టెలమ్ముకొని బ్రతికేవాడా, ఈ వ్రతము సత్యనారాయణ వ్రతమరా, ఈ వ్రతం చేసినందుకే నాకు ఇటువంటి ధన ధాన్య సంపత్తులు కట్టెలవాడు వస్తున్నాడు. ఆహా స్వామి, నేను కూడా చాలా కష్టపడతాను, రేపు కట్టే దద్దాన్ని చూస్తున్నారు, నేను కూడా వ్రతం చేసి దద్దాన్ని పొందుతా అని చెప్పి ఆ యొక్క స్వామి యొక్క కృప పాత్రుడా అని చెప్పి ఆ కట్టెల వారు వచ్చి వచ్చినారు. మర్నాడేమే తను చేసే కృషి అందు నమ్మకం ఉంచుకొని అడవిలోకి వెళ్ళి మధ్యాహ్న సమయానికి కట్టెలు కొట్టి మోపుగా తయారు చేసి కట్టెలు అమ్మడానికి వెళ్ళాడు. అన్ని విధాల ద్రవ్యం అదనంగా లభించింది. ఆ ద్రవ్యం అతడు అరటిపండు, చక్కెర, పాలు, గోధుమగా నిమజ్జనం తీసుకొచ్చి చేరువా చొప్పున ప్రసాదం చేశారు. ఈ బ్రాహ్మణుడు, ఈ కట్టెలవాడు భూమి మీద ఎంతకాలం అయితే బ్రతుకున్నాడో అంతకాలం కూడా ఈ వ్రతం చేయడం వల్ల అనేక సుఖములు చనిపోయిన తర్వాత
శివ సదా శివ హర హర శివ శివ సదా శివ హర హర శివ శివ సదా శివ
హర హర శివ శివ సదా శివ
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 బోలో నాథ ఉమాపతే,
ఉమాపతే,
హరే బోలో నాథ ఉమా
గౌరీ శంకర పశుపతే సదా శివ
నంది వాహన నాగాభరణ
శివ
హరే రారా శివ రారా శివ
శివ శివ
రారా శివ రారా శివ కైలాసగిరి రారా శివ.
కైలాసగిరి
నమో పార్వతీ పతయే హర హర
పార్వతీ పతయే హర హర
హర హర శివ శివ సదా శివ
హర హర శివ శివ సదా శివ
హర హర శివ శివ సదా శివ.
హర హర శివ శివ సదా శివ.
శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున
శైలవాస మనోహర
భ్రమరాంబ ప్రియ మనోహర
రామ ప్రియ మనోహర
రారా శివ రారా శివ
శివ శివ
రత్నాల మేదిని రారా శివ
శివ
కైలాసగిరి రారా శివ.
కైలాసగిరి
నమో పార్వతీ పతయే హర హర
నమో పార్వతీ పతయే హర హర
హర హర శివ శివ సదా శివ
హర హర శివ శివ సదా శివ
హర హర శివ శివ సదా శివ.
హర హర శివ శివ సదా శివ.
రామాయణ రక్షణ కలుగును,
రామాయణ రక్షణ కలుగును,
రామాయణ రక్షణ కలుగును.
రామాయణ రక్షణ కలుగును.
శివ శివ అనరాధా, నువ్వు ఒక్కసారి శివ శివ అనరాధా, మరొకసారి
అనరాదా
కృష్ణ కృష్ణ అనరాధా, హరే కృష్ణ కృష్ణ అన్న కష్టము తొలగును.
కష్టము కలుగును.
దీన దయా పర దశరథ నందన రామ రామ హరే హరే కోదండ హరే హరే గోవింద.
శ్రీరామ జయ రామ నారాయణ శ్రీరామ జయ రామ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ గురు విష్ణు గురుదేవ నారాయణ గురు విష్ణు గురుదేవ నారాయణ గురు సాక్షాత్ పరబ్రహ్మ నారాయణ గురు సాక్షాత్ పరబ్రహ్మ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.